Hi friends, welcome to my YouTube channel. Friends, ఈ వేసవిలో మనం తినే పుచ్చకాయ కేవలం చల్లదనం మాత్రమే కాదు, ఇదొక న్యాచురల్ హెల్త్ బూస్టర్ కూడా తెలుసా? శరీరానికి నీరు అండ్ వెంటనే ఎనర్జీ. పుచ్చకాయలో దాదాపు 90% నీరుంటుంది. ఇది శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచి వెంటనే ఫ్రెష్ ఫీలింగ్ ఇస్తుంది. హార్ట్ హెల్త్కు మంచిది. పుచ్చకాయలో ఉన్న లైకోపీన్ వంటి యాంటీఆక్సిడెంట్లు హార్ట్ని బలంగా ఉంచి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. మెదడు మరియు మజిల్స్కు మద్దతు. పుచ్చకాయలో పొటాషియం మరియు మెగ్నీషియం ఉంటాయి. ఇవి మెదడు పనితీరును మెరుగుపరిచి మజిల్స్ క్రాంప్స్ను తగ్గిస్తాయి. జిమ్ చేసేవాళ్లకు బాగా ఉపయోగపడుతుంది. బరువు తగ్గడంలో సహాయం. క్యాలరీలు తక్కువ, నీరు ఎక్కువ. అందుకే ఎక్కువసేపు ఆకలి వేయకుండా వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది. చర్మం మరియు జుట్టుకు మేలు. పుచ్చకాయలో విటమిన్ ఏ మరియు సి ఉన్నాయి. ఇవి చర్మానికి న్యాచురల్ గ్లో ఇస్తాయి మరియు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఎలా తినాలి? వాడకం. పుచ్చకాయను నేరుగా తినవచ్చు లేదా జ్యూస్, సలాడ్, స్మూతీగా కూడా తీసుకోవచ్చు. రోజుకు ఒక చిన్న బౌల్ చాలు. ముఖ్యమైన సూచన: కానీ ఎక్కువగా తింటే షుగర్ లెవెల్స్ పెరగవచ్చు. డయాబెటీస్ ఉన్నవాళ్లు జాగ్రత్తగా తీసుకోవాలి. మరి ఫ్రెండ్స్, మీరు రోజూ పుచ్చకాయ తింటారా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి హెల్దీ వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.